హలో అండి, ఈరోజు మా స్టైల్లో అయితే పీతల ఫ్రై చేసుకుంటున్నాము. దానికి ముందుగా అయితే పీతలను అయితే తీసుకొని నీట్గా అయితే వాష్ చేసేసుకున్నామండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని అయితే బాగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా వేపుకోవాలి. తర్వాత పసుపు కూడా అయితే వేసుకొని తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పీతలను కూడా వేసేసి బాగా అయితే కలుపుకొని అయితే లైట్గా కొన్ని హాఫ్ గ్లాసు చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకుని అయితే బాగా మగ్గించుకోవాలండి మూత పెట్టేసి. ఫ్రై కాబట్టి ఎక్కువ నీళ్ళు అయితే అవసరం లేదు, తక్కువగానే అయితే సరిపోతాయి. మామూలుగా అయితే వేయక్కర్లేదు, కానీ మనకు డౌట్ ఉంటే ఏదన్నా ఉడకదు అనిపిస్తే అయితే వేసుకోవచ్చు. ఇలా నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత కారం అయితే వేసేసుకోవాలి. సరిపడినంత కారం అయితే వేసుకుని బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా అయితే చాలా బాగా వచ్చిందండి. అలాగే మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా అయితే వేసేస్తున్నాము. మేమైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామండి, బయట మసాలాలు అయితే ఏమైతే కొనము. ఫైనల్గా మసాలా వేసుకొని కరివేపాకు వేసుకుంటే రెడీ. Thank.